Welcome to Rajaneethi. మన 2 రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్లో వరద బాధితుల సహాయ నిధికి ముఖ్యమంత్రి chandrababu naidu గారికి shekar reddy అని చెన్నైకి చెందిన ఒక పెద్ద ఆయన ₹1 కోటి చెక్కు విరాళంగా ఇచ్చాడు. ఆ సందర్భంగా ముఖ్యమంత్రి chandrababu naidu గారిని కలిశారు. ఆయన ఫోటో పత్రికల్లో కూడా వచ్చింది. అది దాని మీద చాలా చర్చ జరుగుతూ ఉంది. ఈ శేఖర్ రెడ్డికి chandrababu naidu గారు టైం ఎట్టిస్తారు అసలు అని. నిజమే కదా, ఈ shekar reddy ఎవరు, ఈ shekar reddy బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ shekar reddy మీద ఆరోపణలు ఏంటి, ఇవేమి తెలియవా chandrababu naidu గారికి? ఓ ముఖ్యమంత్రిగా ఉండి ఆ మాత్రం తెలుసుకోలేరు ఆయన. shekar reddy మీద అనేకమైన ఆరోపణలు ఉన్నాయి. ఈ shekar reddy గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇతనికి టీటీడీ బోర్డు మెంబర్ పదవి ఇచ్చారు. శేఖర్ రెడ్డికి లోకేష్కి బినామీ అని, shekar reddy లోకేష్కి 100 కోట్లు ఇచ్చి టీటీడీ బోర్డు చైర్మన్ పదవి తెచ్చుకున్నాడని ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సాక్షి మీడియా, నీలి మీడియా మొత్తం అంతా దుష్ప్రచారం చేశారు. ఉదాహరణకు చూడండి, ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నెన్ని విమర్శలు చేశారో. shekar reddy చంద్రబాబు బినామీ, అంబటి రాంబాబు, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి అంబటి రాంబాబు టీటీడీ బోర్డులో శేఖర్ రెడ్డిని ఏ అర్హతతో నియమించారో వెల్లడించాలి. లోకేష్ 100 కోట్లు తీసుకుని సిఫారసు చేశాడు. సాధారణ కాంట్రాక్ట్ పనులు నిర్వహించే sekhar reddy వద్ద IT అధికారుల దాడుల్లో 167 కోట్లు నూతన కరెన్సీ, 127 కిలోల బంగారం బయటపడింది. ఆ రోజు నోట్ల రద్దు జరిగింది కదా, 2016లో అనుకుంటా. రెండు నోట్ల రద్దు జరిగినప్పుడు ప్రజలందరూ కూడా పాత నోట్లు మార్చుకొని కొత్త నోట్లు తెచ్చుకోవడానికి నానా ఇబ్బందులు పడుతూ ఏటీఎంల ముందు బారులు తీరిన సమయంలో ఈ shekar reddy దగ్గర 100 కోట్ల రూపాయలు కొత్త 2000 రూపాయల నోట్లు దొరికినాయి. దాని మీద కేసు నమోదైంది. ఆ తర్వాత కేసు కూడా గాలికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత బీజేపీ పెద్దలతో కూడా ఈయనకి ఏదో సత్సంబంధాలు ఉన్నట్టుంది, మొత్తానికి సెట్ అయిపోయింది అది. సో అప్పుడు వైసీపీ చేసిన విమర్శలు ఇవి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్లో ఏం పెట్టాడంటే, టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్న shekar reddy వందల కోట్ల అవినీతి సొమ్ముతో సిబిఐకి దొరికిపోయాడు. డిసెంబర్ 2016 డిసెంబర్లో పెట్టాడు ఈ ట్వీట్. ఈ shekar reddy చంద్రబాబు బినామీ, అందుకే ఆయన్ని చంద్రబాబు 2014లో టీటీడీ బోర్డు మెంబర్గా నియమించారని చిత్తూరు ప్రజలే అంటున్నారు. ఇట్లా మొత్తం అంటే శేఖర్ రెడ్డితో చంద్రబాబు ఉన్న ఫోటోలు పెట్టి విమర్శలు గుప్పించారండి. అయిపోయింది. అయిపోతే 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక టీటీడీ బోర్డు వేశారు. ఈ బోర్డులో shekar reddy మళ్ళీ డైరెక్టర్ అయిపోయాడు. అప్పుడు అంతెత్తున అంతగానం గందరగోళంగా విమర్శించారు, తిట్టారు. చంద్రబాబుకు 100 కోట్లు ఇచ్చాడు అన్నాడు, చంద్రబాబు బినామీ అన్నాడు, ఇష్టం వచ్చినట్టు మాటలన్నీ మాట్లాడి వీళ్ళు అదే శేఖర్ రెడ్డిని మళ్ళీ టీటీడీ డైరెక్టర్గా పెట్టుకున్నారండి, టీటీడీ బోర్డు మెంబర్గా పెట్టుకున్నారు. పైగా ఈ దొంగ సాక్షులు ఏం రాశారంటే, అపనిందలు అధిగమించి శ్రీవారి చెంతకంట, సచ్చీలునుగా సిబిఐ ఈడీ కేసుల నుంచి విముక్తంట, క్లీన్ చిట్తోనే టీటీడీ ప్రత్యేక ఆహ్వానితుడిగా shekar reddy నియామకం.
ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో అపనిందలు, మరెన్నో అక్రమ కేసులు. అయితేనేమో ఆ అక్రమ కేసులు అపనిందలను న్యాయస్థానం సాక్షిగా అధిగమించిన ప్రముఖ కాంట్రాక్టర్ sekhar reddy నిర్దోషిగా బయటపడ్డాడని చెప్పి అద్భుతమైన కథనం ఒకటి రాశారు. వాస్తవానికి ఈ అపనిందలు, ఈ అక్రమ కేసుల విషయం పక్కన పెడితే అపనిందలు అనేది వైసీపీ వాళ్ళే వేశారు, అభాండాలు అపనిందలు అన్నీ. తర్వాత అదే sekhar reddy మరి ఎట్లా మేనేజ్ చేశాడో వీళ్ళని మేనేజ్ చేసుకున్నాడు, మళ్ళీ అక్కడికి వచ్చేసాడు. అక్కడికి వచ్చి ఆయన గురించి ఏం రాశారు, అప్పట్లోనేమో ఒక అనామకుడైన కాంట్రాక్టర్ అని చెప్పిన వాళ్ళే తమిళనాడు రాజకీయ వర్గాల్లో sekhar reddy పేరు తెలియని వాళ్ళు ఉండరు. ఆధ్యాత్మిక చింతన, నీతి నిజాయితీ కలిగిన వ్యక్తిగా తమిళనాడు ప్రజల్లో మెలగడంతో అన్నాడీఎంకే అధినేత్రి జయలలిత 2012లో shekar reddy ని ఒక ఆప్తుడిగా చేరదీసింది. తర్వాత ఈయన ఇసుక కాంట్రాక్ట్ వ్యాపారం చేస్తాడు, ఈ కంపెనీకి 500 లారీలు, 300 ఫ్రాక్లైన్లను అద్దెకిస్తుంది. ఇవన్నీ ఇక sekhar reddy ఆహా ఓహో ఇంద్రుడు చంద్రుడు అన్నట్టు రాసి పెట్టుకున్నారండి. ఆ తర్వాత ఇతని కంపెనీ జేపీ వెంచర్స్కి జగన్మోహన్ రెడ్డి ఇసుక కాంట్రాక్ట్ ఇచ్చారు. ఈ ఇసుక కాంట్రాక్ట్ తీసుకున్న జేపీ వెంచర్స్ 10,000 ఎకరాల్లో నెల్లూరు జిల్లాలో సిలికాని అక్రమంగా తవ్వేసింది. అత్యంత విలువైన సిలికా ఇసుక ఉంటుంది, సిలికాని అక్రమంగా తవ్వేసి విదేశాలకి ఎగుమతులు చేసుకున్నాడు. వందల కోట్ల రూపాయలు సంపాదించాడు. అట్లాగే చాలా చోట్ల ఇసుక కాంట్రాక్టులు కూడా ఇతనే తీసుకున్నాడు. ఒక జగన్మోహన్ రెడ్డికి ఒక ఆప్తుడిగా పనిచేశాడు ఈ sekhar reddy. ఈ sekhar reddy కూతురికి ధర్మారెడ్డి తెలుసు కదా మనకి, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈవోగా పనిచేశాడు. 5 ఏళ్ల పాటు అక్కడే ఉండి చక్రం తిప్పాడు. కొన్నాళ్ళు అదనపు ఈవోగా, తర్వాత జేఈఓగా, తర్వాత ఈవోగా, చివరిలో ఈవోగా చేశాడు. ఏ పోస్టులో ఉన్నా మొత్తం చక్రం అంతా అతనే తిప్పాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీలో బ్రోకరీ ధర్మారెడ్డి కాబట్టి. ఈ ధర్మారెడ్డి కొడుక్కి sekhar reddy కుమార్తెని ఇద్దరికి కూడా నిశ్చితార్థం కూడా జరిగింది. బియ్యం కూడా అందుకోబోయారు. కాకపోతే ధర్మారెడ్డి కొడుకు నిశ్చితార్థం జరిగిన తర్వాత చనిపోయాడు. అది హార్ట్ అటాక్ అని కొంతమంది అంటారు, సూసైడ్ చేసుకున్నాడని కొంతమంది అంటారు. ఏం జరిగిందో మనకు తెలియదు. మొత్తానికి చనిపోయాడు. మన chandrababu naidu గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పారు కదా, కొడుకు చనిపోయినా కూడా 11 రోజులు అవ్వకుండానే వచ్చి గుళ్ళో కూర్చున్నాడు. మామూలుగా అయితే గుళ్ళోకి ఎవరు రారు, కర్మలు అవి ఉంటాయి కాబట్టి అని చెప్పి chandrababu naidu గారు అన్నారు. అయినా కూడా వచ్చారు, అది వేరే విషయం. సో అంటే ఈ shekar reddy కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి, జగన్మోహన్ రెడ్డితోటి, అందరితోటి చాలా సత్సంబంధాలు ఉన్నాయి, కీలకమైన సంబంధాలు ఉన్నాయి. ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్నాడు సిలికా ఇసుక దగ్గర నుంచి మామూలు ఇసుక దాకా అన్నింటినీ కూడా సహజ వనరుల్ని. అలాంటి sekhar reddy వరద సహాయ నిధికి కోటి రూపాయలు డబ్బులు ఇవ్వడానికి ఇస్తానని వచ్చినప్పుడు వేరే మార్గంలో ఎవరికన్నా ఇచ్చేసి తీసుకోవచ్చు. కానీ chandrababu naidu గారు ఆయన డైరెక్ట్గా పిలిచి కుర్చీ మరీ కూర్చోబెట్టాడు. రేపు పొద్దున ఇలాంటి వాళ్ళని మళ్ళీ టీటీడీ బోర్డులో కనుక పెట్టాయంటే ఖచ్చితంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అనుకున్నట్టే మళ్ళీ chandrababu naidu గారిని అనుకునే ప్రమాదం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.